ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? సీఎం గారు ఇచ్చిన హామీలను వెంటనే, సీఎం గారు ఇచ్చిన హామీలను వెంటనే, సీఎం గారు ఇచ్చిన హామీలను వెంటనే. కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై జిందాబాద్ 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 జిందాబాద్.
Workers and helpers union అమలు చేయాలి. జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీలకు ఇచ్చే హామీలు వెంటనే అమలు చేయాలి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీలకు ఇచ్చే హామీలు వెంటనే అమలు చేయాలి. జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీలకు ఇచ్చే హామీలు వెంటనే అమలు చేయాలి. జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీలకు ఇచ్చే హామీలు వెంటనే అమలు. సమాన వేతనం, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం అందించాలి. అంగన్వాడీ వర్కర్స్ కు రాష్ట్ర ప్రభుత్వం అందించే రాష్ట్ర ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలను అందించాలి. రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీలకు అందించే
మా న్యాయమైన కోరికలు తీర్చాలని ఎన్నికల ముందు మన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు అన్ని అమలు చేయాలని ఈ యొక్క మా నిరసన తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా మా ఒక్క, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఇచ్చిన హామీ ఇంతవరకు కూడా అమలు చేయలేదు. నాలుగున్నర సంవత్సరాలు అవుతుంది. నాలుగున్నర సంవత్సరాల నుంచి ఏదో ఒక రకంగా ఒక నిరసన నిరసన తెలుపుతున్నాము. ఆ నిరసన.